అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజుబిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా ఎయిట్ అల్ అన్ఫాల్ వన్ టు ట్వంటీ ఫైవ్ ఆయతులు. అల్ అన్ఫాల్ అనగా యుద్ధ ప్రాప్తి. పరిచయం. ఈ సూరాలో ముఖ్యంగా బద్రు యుద్ధాన్ని ప్రస్తావించడం జరిగింది. క్రీస్తు శకం ఆరు వందల ఇరవై నాలుగులో అంటే హిజ్రీ శకం రెండులో బద్రు యుద్ధం జరిగింది. అప్పుడప్పుడే రూపురేఖలు దిద్దుకుంటున్న మదీనాలోని ముస్లిం సమాజానికి ఈ యుద్ధం ఒక కీలకమైన మలుపు అయ్యింది. పూర్తిగా అల్లాహ్పై ఆధారపడటాన్ని ఈ సూరా ప్రముఖంగా ప్రస్తావించింది. విజయానికి కావలసినవి సహనం, దైవభక్తి, దైవభీతి మాత్రమే అని నొక్కి చెప్పింది. యుద్ధ సమయంలో యుద్ధ రంగంలో పాటించవలసిన యుద్ధ నియమాలను ఈ సూరాలో చెప్పడం జరిగింది. యుద్ధ నియమాలు, యుద్ధ ఖైదీలతో వ్యవహరించవలసిన తీరు, యుద్ధ సొత్తు, యుద్ధ విరమణ, శాంతి ఒప్పందాలకు సంబంధించిన నియమ నిబంధనలను ఈ సూరా తెలియజేసింది. ఈ సూరాలో యుద్ధ ప్రణాళికలు, సైనికుల సంఖ్య గురించిన ప్రస్తావనతో పాటు యుద్ధ సామగ్రికి సంబంధించిన బలహీనతల విషయంలో తగిన శ్రద్ధ చూపాలని బోధించింది. ముస్లిం సైనికులను ఉద్దేశిస్తూ ధైర్యంగా, మడమ తిప్పని దృఢ చిత్తంతో శత్రువులను ఎదుర్కోవాలని ప్రోత్సహించింది. అల్లాహ్ ఆదేశాలను, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆదేశాలను అమలు చేయాలని, ధైర్య సాహసాలతో స్థిరంగా యుద్ధం చేయాలని, యుద్ధరంగం నుంచి వెన్నుచూపి పారిపోరాదని, సైనిక రహస్యాలను శత్రువుకు చెప్పరాదని, అభిప్రాయ భేదాలను తొలగించుకోవాలని, యుద్ధ సొత్తుపై దృష్టి పెట్టరాదని, యుద్ధానికి ముఖ్య లక్ష్యం ప్రాపంచిక సంపద కారాదని ఉద్బోధించింది. యుద్ధ సమయంలోనూ, యుద్ధ విరమణ, శాంతి సంప్రదింపుల సమయాల్లో కూడా శత్రువుతో చర్చలు సాధ్యమే అని ఈ సూరా చెప్పింది. ఇస్లాం సందేశాన్ని ప్రస్తావిస్తూ ఇహపరలోకాల్లో సంతోష సాఫల్యాలను సాధించే సందేశంగా నొక్కి చెప్పింది. వర్ణం, జాతి, హోదాలు ఏవైనా గాని ముస్లింలందరూ ఒక్కటే అని ఈ సూరా ఉద్బోధిస్తుంది. ధార్మిక విశ్వాసం, దైవభీతి, దేవుని ఏకత్వం పునాదులపై ఏకమైన ఒకే జాతిగా ముస్లింలను అభివర్ణించింది. ఆయత్ నంబర్ వన్. వారు నిన్ను యుద్ధప్రాప్తి అన్ఫాల్ గురించి అడుగుతున్నారు. ఓ ప్రవక్త, వారికి చెప్పు, ఈ యుద్ధప్రాప్తి అన్ఫాల్ అల్లాహ్కు, ప్రవక్తకు చెందినవి. కాబట్టి మీరు అల్లాహ్కు భయపడండి, మీ పరస్పర సంబంధాలను చక్కదిద్దుకోండి. మీరు విశ్వసించిన వారే అయితే అల్లాహ్కు, ఆయన ప్రవక్తకు విధేయత చూపండి. అన్ఫాల్ అనేది నఫిల్ అనే పదానికి బహువచనం. నఫీల్ అంటే అదనం అని అసలు అర్థం. ధర్మ సంస్థాపనార్థం సత్య తిరస్కారులతో యుద్ధానికి తలపడినప్పుడు ప్రాప్తించే సొమ్ములను అన్ఫాల్ అంటారు. ఈ సొమ్ములను మాలె గనీమత్, విజయధనం, యుద్ధ ప్రాప్తిగా కూడా వ్యవహరిస్తారు. దీన్ని నఫీల్ అనడానికి మరో కారణమేమిటంటే గతించిన సమాజాలపై ఈ సొమ్ము నిషిద్ధం అయి ఉండేది. కాగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అనుచర సమాజం కోసం ఇది ధర్మ సమ్మతం గావించబడింది. లేదా ధర్మయుద్ధం జిహాద్ చేసినందుకు పరలోకంలో ఎలాగూ పుణ్యఫలం లభిస్తుంది. అయితే అదనంగా కొంత ప్రతిఫలం ఇహలోకంలోనే వారికి ఇచ్చే ఉద్దేశంతో యుద్ధ ప్రాప్తిని ముస్లింల కోసం దేవుడు ఆమోదించాడు. అంటే యుద్ధ ప్రాప్తిని ఎప్పుడు ఎలా పంచాలి, ఎవరికెంత ఇవ్వాలి అనే విషయాన్ని అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త చూసుకుంటారు. దైవాదేశానుసారం దైవ ప్రవక్త ఈ సొమ్మును పంచిపెడతారు. దాని గురించి మీరు ఆదుర్దా చెందనవసరం లేదు. మీ ఇష్టానుసారం మీరు పంచుకోవటం కూడా తగదని దీని భావం. పై ఆయతులో పేర్కొనబడిన ఈ మూడు విషయాలకు కట్టుబడి ఉండనంత వరకు మీ విశ్వాసం పరిపూర్ణం కాజాలదు. అవేమంటే, ఒకటి, దైవానికి భయపడుతూ ఉండాలి. రెండు, పరస్పర సంబంధాలు సజావుగా ఉండేలా జాగ్రత్త పడాలి. మూడు, దైవానికి, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు సదా విధేయత కనపరచాలి. ముఖ్యంగా యుద్ధ ప్రాప్తిని పంపిణీ చేస్తున్నప్పుడు ఎంతో నిగ్రహంతో ఈ మూడు ఆదేశాలను తూచా తప్పకుండా పాటించవలసి ఉంటుంది. ఎందుకంటే సొమ్ముల పంపకం ఆంతర్యంలో అసూయ ద్వేషాలను రగుల్కొల్పి పరస్పరం కత్తులు దూసుకునే పరిస్థితిని సృష్టించవచ్చు. ఈ రోగాన్ని నయం చేయడానికి పరస్పరం అన్నదమ్ముల్లా మెలగటం, త్యాగ నిరతిని కలిగి ఉండటం అవసరం. సొమ్ములు పంచబడుతున్నప్పుడు కక్కుర్తిపడే స్వభావం ఉత్పన్నం కావచ్చు. అందుకే తక్వా, దైవభీతి ఎంతైనా అవసరం. ఇంత చేసినా ఎక్కడైనా ఏదైనా వెలితి ఏర్పడితే దైవం మరియు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎడల గల విధేయతాభావం సర్దుకుపోయేలా చేస్తుంది. ఆయత్ నంబర్ టూ. నిజమైన విశ్వాసులు ఎటువంటి వారంటే అల్లాహ్ ప్రస్తావన రాగానే వారి హృదయాలు భయంతో వణుకుతాయి. అల్లాహ్ ఆయతులు వారి ముందు పఠించబడినప్పుడు అవి వారి విశ్వాసాన్ని మరింత వృద్ధి చేస్తాయి. వారు తమ ప్రభువునే నమ్ముకుంటారు. ఈ ఆయతులలో విశ్వాసుల నాలుగు ముఖ్య లక్షణాలు పేర్కొనబడ్డాయి. ఒకటి, వారు కేవలం అల్లాహ్కు మాత్రమే విధేయులై ఉండరు. అల్లాహ్కు, ఆయన ప్రవక్తకు కూడా విధేయత చూపుతారు. మరో విధంగా చెప్పాలంటే వారు కేవలం ఖురాన్ను అనుసరించరు, ఖురాన్తో పాటు హదీసులను కూడా అనుసరిస్తారు. రెండు, అల్లాహ్ ప్రస్తావన వచ్చినప్పుడు ఒక్కసారిగా ఆయన ప్రతాపం, ఔన్నత్యం వారి మనసుల్లో మెదులుతుంది. దాంతో వారి హృదయాలు భీతితో కంపిస్తాయి. మూడు, దివ్య ఖురాన్ పారాయణం వల్ల వారి విశ్వాసం, ఈమాన్ మరింత పెరుగుతుంది. దీన్ని బట్టి బోధపడేదేమిటంటే విశ్వాసంలో తరుగుదల, పెరుగుదల అనేవి జరుగుతుంటాయి. హదీసువేత్తల దృక్పథం కూడా ఇదే. నాలుగు, వారు తమ ప్రభువునే నమ్ముకుంటారు. దీన్నే తవక్కుల్ అంటారు. బాహ్యంలో చేయవలసిన కట్టుదిట్టమైన ఏర్పాట్లన్నీ చేసి తరువాత ఆ వ్యవహారాన్ని దైవానికి అప్పగించటమే తవక్కుల్. అంటే మనిషి తన విచక్షణా జ్ఞానాన్ని ఉపయోగించి ప్రయత్నంలో ఏ లోటు రానివ్వకుండా జాగ్రత్త పడటంతో పాటు తన స్వయం కృషిపై మాత్రమే ధీమాను వ్యక్తం చేయకుండా అల్లాహ్ తలిస్తే ఆ లక్ష్యం సిద్ధిస్తుందని దృఢ నమ్మకం కలిగి ఉండటమన్నమాట. ఎందుకంటే అల్లాహ్ తలుచుకోనంత వరకు మనిషి లక్ష్యం ఏదీ సిద్ధించదు. అతను తన ప్రయత్నంలో ఎంత పకడ్బందీగా వ్యవహరించినా సరే. అందుకే నిజమైన విశ్వాసులకు తమ కార్యదక్షతపై, కృషిపై ఎంత ధీమా ఉన్నప్పటికీ అనుక్షణం వారు దైవ సహాయాన్ని, దైవ సమ్మతిని కోరుకుంటూ ఉంటారు. దేవుని అండదండలు లేకుండా ఏదీ సాధించలేమని దృఢనమ్మకం కలిగి ఉంటారు. ఈ విషయంలో వారు ఎన్నడూ అలసత్వానికి, పరధ్యానానికి, ప్రమత్తతకు లోనుకారు. తరువాతి ఆయతులలో వారి మరికొన్ని లక్షణాలు పేర్కొనబడ్డాయి. వాటి ద్వారా వారికి లభించే అంతస్తులు ఏమిటో విశదీకరించబడ్డాయి. బద్ర్ యుద్ధ పూర్వాపరాలు. బద్రు యుద్ధం నేపథ్యంలోనే ఈ ఆయతులు అవతరించాయి. చరిత్రగతిని మార్చిన ఈ చారిత్రక యుద్ధం హిజ్రీ రెండవ సంవత్సరంలో జరిగింది. విశ్వాసులకు, అవిశ్వాసులకు మధ్య జరిగిన తొలి సంగ్రామం అది. అదీగాక ఈ యుద్ధం ఎలాంటి సన్నాహాలు, పథకాలు లేకుండా అకస్మాత్తుగా జరిగింది. ఆయుధాలు, సాధన సంపత్తులు బొత్తిగా లేకపోవటం వల్ల కొంతమంది ముస్లింలు ఈ యుద్ధం కోసం మానసికంగా సిద్ధమైలేరు. అప్పటికింకా ముస్లింలు కాని అవిశ్వాసుల నాయకుడు అబూ సుఫ్యాన్ సారథ్యంలో ఒక వర్తక బిడారు సిరియా నుంచి మక్కా వైపుకు సాగిపోతోంది. మరోవైపు మదీనాలోని ముహాజిర్ ముస్లింల ఆర్థిక పరిస్థితి దైన్యంగా ఉంది. ఎందుకంటే వారు దైవ మార్గంలో ఇల్లు వాకిలిని, ఆస్తిపాస్తులను, ఉత్పత్తి కారకాలను అన్నింటినీ మక్కాలో వదిలి వచ్చేశారు. వాటన్నింటినీ అవిశ్వాసులు కబళించారు. పరిస్థితుల స్వరూపం దృష్ట్యా మక్కా అవిశ్వాసుల మదాన్ని అణచవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అందువల్ల ఈ వర్తక బిడారుపై దాడి చేయాలని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సంకల్పించుకున్నారు. ఈ సంకల్పంతోనే ముస్లింలు మదీనా నుంచి బయలుదేరారు. ఈ సమాచారం అబూ సుఫ్యాన్కు అందింది. దాంతో ఆయన తన వర్తక బిడారు పయనించే దిశను మార్చటమేగాక మక్కాకు కబురంపారు. ఈ వార్త అబూజహల్ ఆవేశాన్ని మరింత పెంచింది. హుటాహుటిన ఒక సైనిక దళాన్ని తీసుకుని తమ వర్తక బిడారు వచ్చే బద్రు వైపుకు దూసుకుపోయాడు అబూజహల్. ఈ కదలికలను సునిశితంగా గమనించిన మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన సహచరులతో సంప్రదింపులు జరిపారు. దైవ వాగ్దానాన్ని కూడా గుర్తుచేశారు. వర్తక బిడారు గానీ, సైనిక దళం గానీ ఈ రెంటిలో ఏదో ఒకటి తమ వశం కాబోతుందని తెలియజేశారు. అకస్మాత్తుగా యుద్ధం అనేసరికి కొంతమంది ముస్లింలు వెనుకంజ వేశారు. కానీ ఇతర సహచరులు మాత్రం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో కలిసి శత్రువుతో తలపడటమే మంచిదని సలహా ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే ఈ ఆయతులు అవతరించాయి. ఆయత్ నంబర్ త్రీ. వారు నమాజును నెలకొల్పుతారు. మేము వారికి ప్రసాదించిన దానిలో నుంచి మా మార్గంలో ఖర్చు పెడతారు. ఆయత్ నంబర్ ఫోర్. నిజమైన విశ్వాసులంటే వీరే. వీరి కొరకు వీరి ప్రభువు వద్ద ఉన్నత స్థానాలున్నాయి. మన్నింపు ఉంది. గౌరవప్రదమైన ఆహారం ఉంది. ఆయత్ నంబర్ ఫైవ్. ఈ అన్ఫాల్ వ్యవహారంలో కూడా ఇదివరకు ఉత్పన్నమైన పరిస్థితి వంటిదే ఉత్పన్నమవుతుంది. అప్పుడు.
నీ ప్రభువు నిన్ను సత్యంతో నీ గృహం నుంచి బయటకు తీసుకువచ్చాడు. విశ్వసించిన వారిలోని ఒక వర్గం వారికి ఇది ఇష్టం లేదు. ఈ మాటల్లోని ఆంతర్యం ఏమిటంటే యుద్ధప్రాప్తి పంపకం విషయంలో ముస్లింల మధ్య భిన్నాభిప్రాయాలు పొడసూపినట్లే అంతకుముందు శత్రువులను ఎదుర్కొనే విషయంలో కూడా రెండు రకాల అభిప్రాయాలు ముందుకు వచ్చాయి. యుద్ధప్రాప్తిని పంపిణీ చేసే అధికారం అల్లాహ్ మరియు ఆయన ప్రవక్తకు ఉండటం ఒక విధంగా ముస్లింలకు శ్రేయోదాయకం అయింది. అదేవిధంగా నిరాయుధులైన వర్తక బిడారును ఎదుర్కొనే బదులు సమర సన్నాహాలతో వచ్చిన ఖురైషు సైనికులను ఎదుర్కొనే పరిస్థితిని కల్పించి అల్లాహ్ ముస్లింలకు అపారమైన మేలు చేశాడు. ఈ నిర్ణయం వల్ల అల్లాహ్ తన వాగ్దానం సత్యమని నిరూపించాడు. బద్రు సంగ్రామం వల్ల ముస్లింల ఆత్మస్థైర్యం ఎన్నో రెట్లు పెరిగింది. అదే సమయంలో మక్కా అవిశ్వాసులకు నడుం విరిగినంత పనయింది. కాబట్టి అల్లాహ్ మీకు చేసిన ఉపకారాలను మర్చిపోకండి. అదనంగా ప్రాప్తించిన సొమ్ముల విషయంలో అనవసరంగా గొడవపడి మీ మధ్యగల సంఘీభావాన్ని పాడు చేసుకోకండి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు మేలు చేకూరాలన్నదే అల్లాహ్ అభిమతం. ఖురైషు సైన్యాన్ని ఎదుర్కోవటం పట్ల వ్యక్తమైన అయిష్టత ఇది. కొద్దిమంది మాత్రమే ఈ విధంగా అభిప్రాయపడ్డారు. అదీ తమ వద్ద ఆయుధ సామగ్రి లేకపోవటం వల్ల వర్తక బిడారును లక్ష్యంగా పెట్టుకోవడం మంచిదన్నది వారి ఉద్దేశం. మదీనా నగరం పొలిమేరలు దాటి ముందుకు పోరాదన్నది వారి అభిమతం కాదు. ఆయత్ నంబర్ సిక్స్. వారు ఈ సత్యం గురించి అది సత్యమని స్పష్టమైన తరువాత కూడా తాము మృత్యువు వైపుకు తరమబడుతున్నట్లు, దాన్ని తాము కళ్ళారా చూస్తున్నట్లుగానే భీతిల్లి నీతో వాదులాటకు దిగారు. అంటే వర్తక బృందం ఎలాగో తప్పించుకుని వెళ్ళిపోయిందని, ఇక ఖురైషు సైనికులను ప్రతిఘటించడమే తమ ముందున్న కర్తవ్యమన్న సంగతి ప్రస్ఫుటం అయ్యింది. ముస్లింలలో నెలకొన్న ఈ ఆందోళనకు కారణం వారి దగ్గర ఆయుధ వనరులు లేకపోవటమే. కానీ వారొకటి ఊహిస్తుండగా దైవ ప్రణాళిక మరో విధంగా ఉంది. ఆయత్ నంబర్ సెవెన్. ఆ రెండు బృందాలలో ఏదో ఒక బృందం మీ చేతికి చిక్కుతుందని అల్లాహ్ మీకు వాగ్దానం చేసిన సమయాన్ని ఓసారి జ్ఞాపకం చేసుకోండి. అప్పుడు మీరు నిరాయుధులైన బృందం చేజిక్కాలని ఉబలాటపడ్డారు. అదే సమయంలో అల్లాహ్ తన ఆదేశాల ద్వారా సత్యాన్ని సత్యంగా తేటతెల్లం చేసి అవిశ్వాసులను కూకటి వేళ్లతో పెకలించాలని సంకల్పించుకున్నాడు. అంటే వర్తక బిడారు మీకు దొరికితే యుద్ధం జరగకుండానే వాణిజ్య సామగ్రి అంతా మీకు దక్కుతుంది. ఒకవేళ సైనిక వర్గమే గనక మీకు ఎదురు పడితే యుద్ధం జరుగుతుంది. యుద్ధంలో గెలుపుతో పాటు యుద్ధ ప్రాప్తి కూడా మీ సొంతమవుతుంది. వర్తక బిడారు తారసపడితే సునాయాసంగా సొమ్మును చేజిక్కించుకోవచ్చు కదా అని మీరు లోలోపలే అనుకున్నారు. ఆయత్ నంబర్ ఎయిట్. అపరాధులకు ఎంతగా సహించరానిదైనా సరే సత్యం సత్యంగా, అసత్యం అసత్యంగా నిగ్గు తేలాలన్నది ఆయన అభిమతం.
అల్లాహ్ అభీష్టం మరోలా ఉంది. ఒకసారి మీరు ఎలాగైనా శత్రువుని మార్కొంటే శత్రువు బలం కాస్తా క్షీణిస్తుంది. ఈ పరిణామం దుర్మార్గులకు మింగుడు పడినా పడకపోయినా దైవ సంకల్పం మాత్రం జరిగి తీరుతుంది. ఆయత్ నంబర్ నైన్. సహాయం కోసం మీరు మీ ప్రభువును మొరపెట్టుకున్న ఆ సందర్భాన్ని కూడా జ్ఞప్తికి తెచ్చుకోండి. మరి అల్లాహ్ మీ మొరను ఆలకించి నేను వెయ్యి మంది దూతలతో మీకు సహాయం చేస్తాను, వారు ఎడతెగకుండా ఒకరి వెనుక ఒకరు వస్తుంటారు అని చెప్పాడు. ఈ యుద్ధంలో ముస్లిం యోధుల సంఖ్య మూడు వందల పదమూడు మాత్రమే. మరోవైపు అవిశ్వాసులు మూడింతలు అధికంగా ఉన్నారు. అంటే వారు దాదాపు వెయ్యి మంది వరకు ఉన్నారు. చూడబోతే ముస్లింల దగ్గర సరైన ఆయుధాలు కూడా లేవు. అదే సమయంలో అవిశ్వాసులు సాయుధులై వచ్చారు. ఇలాంటి పరిస్థితుల్లో ముస్లింలకు అల్లాహ్ అండదండలు తప్పితే మరో దిక్కు లేదు. అందువల్ల వారు దీనాతి దీనంగా అల్లాహ్ సహాయాన్ని అర్థించసాగారు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం స్వయాన ఒక ప్రత్యేక శిబిరంలో ఎంతో ఆర్ద్రంగా తన ప్రభువును మొరపెట్టుకోవటంలో నిమగ్నులై ఉన్నారు. అల్లాహ్ వారి ప్రార్థనలు ఆలకించి ఆమోదముద్ర వేశాడు. వారి సహాయార్థం ఒకరి తర్వాత ఒకరు చొప్పున వెయ్యి మంది దైవదూతలను ఎడతెగకుండా పంపించాడు. ఆయత్ నంబర్ టెన్. మీకు శుభవార్తను అందించటానికి, తద్వారా మీ మనసులు కుదుటపడటానికి అల్లాహ్ ఈ విధంగా తోడ్పడ్డాడు. తోడ్పాటు అనేది కేవలం అల్లాహ్ వద్ద నుంచే లభిస్తుంది సుమా. నిస్సందేహంగా అల్లాహ్ శక్తిమంతుడు, వివేక సంపన్నుడు. నిజానికి సహాయం అనేది అల్లాహ్ వద్ద నుంచే వస్తుంది. ఆయన తలుచుకుంటే దూతలతో నిమిత్తం లేకుండా నేరుగా కూడా మీకు సహాయం చేయగలడు. అయితే మిమ్మల్ని సంతుష్టపరచటానికి, మీ ఆందోళనను దూరం చేయటానికి దూతలను దింపుతానన్న శుభవార్తను అందజేశాడు. అలా అని దైవదూతలు యుద్ధంలో పాల్గొనలేదని దీని భావం ఎంతమాత్రం కాదు. వారు కూడా యుద్ధంలో క్రియాత్మకంగా పాల్గొన్నారని, అనేక మంది అవిశ్వాసులకు దరువు వేశారని హదీసుల ద్వారా కూడా రూఢి అవుతుంది. ఆయత్ నంబర్ లెవెన్. తన తరపున మీకు నిశ్చింతను ప్రసాదించేందుకు అల్లా మీపై నిద్రమత్తును ఆవరింపజేసిన సందర్భాన్ని కూడా ఓసారి జ్ఞాపకం చేసుకోండి. మిమ్మల్ని పరిశుభ్రపరచటానికి, షైతాను ప్రేరణలను మీ నుండి పారద్రోలటానికి, మీకు గుండె దిటవును కలిగించటానికి, మీ కాళ్లకు నిలకడను ప్రసాదించటానికి ఆయన ఆ సందర్భంలో మీపై ఆకాశం నుంచి వర్షం కురిపించాడు. ఉహుద్ యుద్ధంలో మాదిరిగానే బద్ర్ యుద్ధంలో కూడా అల్లాహ్ ముస్లింలపై నిద్రమత్తును ఆవరింపజేశాడు. తద్వారా వారికి మనోస్థిమితం కలిగింది, గుండెదడ తగ్గింది. ఆ సమయంలో దేవుడు వారికి ప్రసాదించిన మూడవ అనుగ్రహం ఏమిటంటే, వారు విడిది చేసిన ప్రదేశం వారికి అనువుగా ఉండేందుకు వర్షం కురిపించాడు. దాంతో వారు తహారత్, వుజూ చేసి పరిశుభ్రత నొందడానికి, బడలికను తీర్చుకోవడానికి వీలు కలిగింది. మీరు సజ్జనులైన దాసులై ఉండి కూడా నీళ్లకు దూరమైపోయారే, అశుద్ధావస్థలో పోరాడితే మీకు విజయం ఎలా వరిస్తుంది అని షైతాను పదే పదే ఆంతర్యంలో జనింపజేస్తున్న దుష్ప్రేరణలను పారద్రోలడానికి మంచి అవకాశం లభించింది. ఇది దేవుని నాల్గవ అనుగ్రహం. ఆయన ముస్లిం యోధులకు గుండె ధైర్యాన్ని ఇవ్వటమేగాక కదలని కొండలా రణరంగంలో నిలబడటానికి వారి పాదాలకు స్థిరత్వాన్ని ప్రసాదించాడు.
ఆయత్ నంబర్ ట్వెల్వ్. ఆ సందర్భాన్ని కూడా ఓసారి జ్ఞాపకం చేసుకోండి. నీ ప్రభువు దూతలను ఈ విధంగా ఆదేశించాడు: నేను మీ వెంటే ఉన్నాను. కాబట్టి మీరు విశ్వాసులకు ధైర్యాన్ని కలిగించండి. నేను ఇప్పుడే అవిశ్వాసుల గుండెల్లో దడ పుట్టిస్తాను. మీరు వారి మెడలపై కొట్టండి, వారి వ్రేళ్ల కణుపులపై కొట్టండి. అల్లాహ్ తన తరపున, తన దూతల తరపున బద్ర్ యుద్ధ మైదానంలో ముస్లింలకు వివిధ రకాలుగా అందించిన సహాయం గురించి ఈ ఆయతులో చెప్పబడింది. ఆయతులో బనాన్ అనబడింది. బనాన్ అంటే కాళ్ళు, చేతుల వ్రేళ్ల యొక్క కణుపులు లేదా వ్రేళ్ల కొనలు అని అర్థం. వాటిపై గనక గట్టిగా దెబ్బ పడితే యుద్ధంలో ఆయుధాలు పట్టలేరు, కత్తులు ఝుళిపించలేరు, వేగంగా దూసుకుపోలేరు. ఆయత్ నంబర్ థర్టీన్. అల్లాహ్ను ఆయన ప్రవక్తను ఎదిరించినందుకు వారికి శిక్ష ఇది. అల్లాహ్ను ఆయన ప్రవక్తను ఎదిరించిన వారిని నిస్సందేహంగా అల్లాహ్ కఠినంగా శిక్షిస్తాడు. ఆయత్ నంబర్ ఫోర్టీన్. కనుక ఇహలోకంలో ఈ శిక్షను చవిచూడండి. తిరస్కారులకు ఇక నరకాగ్ని శిక్ష ఎలాగూ తప్పదు. ఆయత్ నంబర్ ఫిఫ్టీన్. ఓ విశ్వసించిన వారలారా! మీరు అవిశ్వాసులతో ముఖాముఖి అయినప్పుడు వారికి వెన్ను చూపకండి. అరబ్బీలో జహ్ఫన్ అని ఉంది. అంటే పరస్పరం ఎదురుపడటం, ముఖాముఖి అవటం అని అర్థం. యుద్ధరంగంలో ముస్లింలు అవిశ్వాసులతో ముఖాముఖి అయినప్పుడు వెన్నుచూపి పారిపోయేందుకు అనుమతి లేదు. ఒక హదీసులో ఈ విధంగా అనబడింది: ఏడు వినాశకరమైన విషయాలకు దూరంగా ఉండండి. ఆ ఏడింటిలో ఒకటి ప్రతిఘటన జహ్ఫ్ జరిగే రోజున వెన్నుచూపి పారిపోవటం. ఆయత్ నంబర్ సిక్స్టీన్. ఆ సమయంలో రణనీతిలో భాగంగా వెనక్కి తిరగటమో లేదా తన సైనిక దళంలో ఆశ్రయం పొందేందుకు తిరిగి రావటమో తప్పితే ఆ సమయంలో శత్రువుకు వెన్నుచూపి పలాయనం చిత్తగించిన వాడు దైవాగ్రహంలో చిక్కుకుంటాడు. నరకం అతని నివాసమవుతుంది. అది అత్యంత చెడ్డ గమ్యస్థానం. వెన్నుచూపు విషయంలో రెండు మినహాయింపులున్నాయి. ఒకటి, రణతంత్రంలో భాగంగా వెనక్కి తగ్గటం, ఓ వైపుకు తిరిగిపోవటం లేదా మెరుపుదాడి చేసే ఉద్దేశంతో వెనక్కి తిరగటం, శత్రువును ఏమార్చే సంకల్పంతో పారిపోవటం. బహుశా వీరు ధైర్యం చాలక ఓటమిని అంగీకరించి పరుగులు తీస్తున్నారని శత్రువు అనుకునే విధంగా ఎత్తుగడ వేయటం. ఈ రణనీతి ఒక్కోసారి ప్రయోజనకరంగా ఉంటుంది. అందుకే ఈ పద్ధతిని అవలంబించటం వెన్నుచూపటం క్రిందికి రాదు. పై ఆయతులో దీన్ని తహర్రుఫ్గా పేర్కొనటం జరిగింది. రెండు, తన మిత్రపక్షంలో చేరే ఉద్దేశంతోనే లేదా తన వాళ్ల సహాయం పొందే ఆలోచనతోనే పరుగులు తీయటం కూడా వెన్ను చూపటం క్రిందికి రాదు. పై ఆయతులో ఇది తహయ్యుజ్గా పేర్కొనబడింది. ఈ రెండు ఉద్దేశాలతో తప్ప ఇతరత్రా కారణాలతో పిరికి పందలా కదనరంగం నుంచి పారిపోయేవాడు కఠిన శిక్షకు పాత్రుడవుతాడు. ఆయత్ నంబర్ సెవెంటీన్. వాళ్ళను మీరు చంపలేదు, కానీ అల్లాహ్ వాళ్ళను చంపాడు. గుప్పెడు మన్నును నువ్వు విసిరినప్పుడు దాన్ని విసిరింది నువ్వు కాదు, అల్లాహ్ దాన్ని విసిరాడు. విశ్వాసుల శ్రమకు తన తరపున మంచి ప్రతిఫలం ఇచ్చేందుకు అల్లాహ్ ఇలా చేశాడు. నిశ్చయంగా అల్లాహ్ అంతా వినేవాడు, అన్నీ తెలిసినవాడు.
బద్ర్ యుద్ధ వాస్తవాలన్నీ మీ కళ్ళ ముందున్నాయి. ఆ యుద్ధంలో మీకు లభించిన గెలుపు వాస్తవానికి మీ శౌర్యం వల్లనో, మీ ప్రజ్ఞా పాటవాల వల్లనో కాదు. అడుగడుగునా అల్లాహ్ మీకు తోడ్పాటునందించాడు. అవిశ్వాసులను మట్టి కరిపించామని మిడిసిపడకండి. నిజానికి వారిని మట్టి కరిపించింది మీరు కాదు. అల్లాహ్ తన ప్రణాళికను అనుసరించి ఇదంతా చేశాడు. అల్లాహ్ అండగా నిలవబట్టే మీరు ఒక బలోపేతమైన శక్తిగా రూపొందగలిగారు. బద్రు యుద్ధంలో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక పిడికెడు ఇసుకను అవిశ్వాసుల సైనిక పంక్తుల వైపుకి విసిరారు. ఆ మట్టిని అల్లాహ్ శత్రు సైనికులందరి కళ్లల్లో పడేలా చేశాడు. తద్వారా వారి కళ్ళు మసకబారాయి. ఆ కీలక సమయంలో వారికేమీ పాలుపోలేదు. ఇది కూడా ఆ క్షణంలో దేవుని తరపున ప్రస్ఫుటం గావించబడిన ఒక అద్భుతమే. ఈ అద్భుతం ముస్లింల విజయానికి ఎంతగానో దోహదపడింది. ఆ విషయాన్నే అల్లాహ్ ఇక్కడ గుర్తు చేస్తున్నాడు. ఓ ప్రవక్త, మట్టిని విసిరింది నువ్వే అయినప్పటికీ మేము దాన్ని శత్రువు పాలిట అత్యంత ప్రమాదకరంగా మార్చాము. మేమే గనక ఈ పని చేసి ఉండకపోతే గుప్పెడు మన్ను అంత పెద్ద శత్రు సమూహాన్ని ఏం చేయగలుగుతుంది? కాబట్టి ఈ విజయం మీలో గర్వానికి చోటివ్వరాదు. మీలో దేవుని పట్ల కృతజ్ఞతాభావం పెంపొందాలి. ఆ సందర్భంగా మీకు అందిన దైవ సహాయం కూడా ముమ్మాటికి దైవానుగ్రహమే. మీరు చేసిన కృషి కన్నా, ప్రదర్శించిన పోరాట పటిమ కన్నా ఎక్కువ ప్రతిఫలాన్ని దేవుడు మీకు ఇవ్వటానికే ఇదంతా చేశాడు. అరబ్బీలో బలావున్ అని వచ్చింది. దీనికి పరీక్ష, అనుగ్రహం అని రెండు విభిన్న అర్థాలున్నాయి. అయితే ఇక్కడ ఇది అనుగ్రహం అనే అర్థంలోనే వాడబడింది. ఆయత్ నంబర్ ఎయిటీన్. ఒకటైతే ఇది జరిగిపోయింది. రెండవదేమిటంటే అల్లాహ్ అవిశ్వాసుల కుయుక్తులను బలహీనపరచదలిచాడు. ఇది రెండో ఉద్దేశం. అల్లాహ్ మీ శత్రువుల వెన్నువిరిచి సత్యానికి వ్యతిరేకంగా వారు రచిస్తున్న వ్యూహాలను నీరుగార్చాలని సంకల్పించుకున్నాడు. బద్రు యుద్ధం ద్వారా ఈ రెండు లక్ష్యాలు నెరవేరాయి. ఆయత్ నంబర్ నైన్టీన్. ఓ సత్య తిరస్కారులారా, మీరు తీర్పును కోరుతున్నట్లయితే ఇదిగో ఆ తీర్పు మీ ముందుకు వచ్చేసింది. ఇకనైనా మీరు మానుకుంటే అది మీకెంతో మంచిది. ఒకవేళ మీరు మళ్ళీ అవే చేష్టలకు పాల్పడితే మేము కూడా అదే విధంగా సమాధానం ఇవ్వవలసి వస్తుంది. మీ జన సమూహం ఎంత అధికంగా ఉన్నప్పటికీ అది మీకే విధంగానూ పనికిరాదు. అల్లాహ్ విశ్వాసులకు తోడుగా ఉన్నాడు. అబూజహల్తో సహా అనేక మంది ఖురైష్ నాయకులు మక్కా నుంచి యుద్ధానికి బయలుదేరేటప్పుడు, ఓ అల్లాహ్, రేపు జరగబోయే యుద్ధంలో మాలో కరడుగట్టిన అవిధేయులను, బంధుత్వ సంబంధాలను త్రెంచేవారిని నీవు నాశనం చెయ్యి అని ప్రార్థించారు. బంధుత్వ సంబంధాల విచ్ఛిన్నానికి పాల్పడేది ముస్లింలేనని వారు అనుకునేవారు. అందుకే వారు ఈ విధంగా ప్రార్థన చేశారు. ఒక విధంగా చెప్పాలంటే అల్లాహ్ వారు కోరుకున్న దానికే వారికిచ్చాడు. కరడుగట్టిన అవిధేయులు, సంబంధాలను చెడగొట్టిన కఠినాత్ములు యుద్ధంలో కుప్పకూలిపోయారు. ఆ విషయాన్ని అల్లాహ్ ఈ ఆయతులో అవిశ్వాసులకు జ్ఞాపకం చేస్తూ, ఏ సత్యాసత్యాల, ధర్మాధర్మాల తీర్పు జరగాలని మీరు కోరుకున్నారో అది జరిగిపోయింది. కాబట్టి ఇకనైనా మీరు మీ తిరస్కార వైఖరిని విడనాడినట్లయితే అది మీ పాలిట శ్రేయస్కరం అవుతుంది.
ఒకవేళ మరోసారి కయ్యానికి కాలు దువ్వారంటే మళ్ళీ మేము ముస్లింలకే సాయపడతాము. మీరెంత పెద్ద సైన్యాన్ని తెచ్చినా అది మీకు ఉపయోగపడదు అని అల్లాహ్ అంటున్నాడు. ఆయత్ నంబర్ ట్వంటీ. ఓ విశ్వాసులారా, అల్లాహ్కు ఆయన ప్రవక్తకు విధేయులై ఉండండి. అంతా వింటూనే అతని విధేయత పట్ల విముఖులు కాకండి. ఆయత్ నంబర్ ట్వంటీ వన్. వినకుండా వినిపించుకోకుండానే మేము విన్నాము అని అనే వారిలా మీరు తయారవకండి. ఆదేశాన్ని విన్న తరువాత కూడా దాన్ని అమలు చేయకపోవటం ఇస్లాం విధానం కాదు. పైగా అది అవిశ్వాస విధానం. కాబట్టి ఈ వైఖరికి దూరంగా ఉండండి. ఇలాంటి వారు చెవిటివారు, మూగవారు, బుద్ధిలేనివారు, ఇంకా దైవం దృష్టిలో అల్పమైన జీవులని దీని తర్వాత ఆయతులో చెప్పబడింది. ఆయతులో దవాబ్ అనబడింది. ఇది దాబ్బతున్కు బహువచనం. భూమి మీద నడిచే ప్రతిదీ దాబ్బతున్ గానే పిలువబడుతుంది. మొత్తానికి దవాబ్ అంటే అర్థం మొత్తం సృష్టిరాశులు. ఆయత్ నంబర్ ట్వంటీ టూ. తమ బుద్ధిని ఉపయోగించని చెవిటివారు, మూగవారు మాత్రమే అల్లాహ్ దృష్టిలో అత్యంత నీచమైన జంతువులు. ఈ మాటే దివ్య ఖురాన్లో మరోచోట ఈ విధంగా చెప్పబడింది. వారికి హృదయాలున్నాయి, కాని వాటితో వారు అర్థం చేసుకోరు. వారికి కళ్ళున్నాయి, కాని వాటితో వారు చూడరు. వారికి చెవులున్నాయి, కాని వాటితో వినరు. వారు పశువుల్లాంటి వారు కాదు, వాటికన్నా మార్గభ్రష్టులు. అసలు విషయం ఏమిటంటే వారు అల్లాహ్ విషయంలో పరధ్యానానికి లోనయ్యారు. సూరహ్ అల్ అరాఫ్ వన్ సెవెంటీ నైన్. ఆయత్ నంబర్ ట్వంటీ త్రీ. ఒకవేళ వారిలో ఏ కాస్త మంచితనం ఉందనిపించినా అల్లాహ్ వారికి వినగలిగే భాగ్యం ప్రసాదించి ఉండేవాడు. ఇప్పుడు గనక వారికి వినిపిస్తే వారు నిర్లక్ష్యంగా మొహం త్రిప్పుకొని వెళ్ళిపోతారు. అంటే వారి వినేశక్తిని వారి కొరకు ప్రయోజనకరంగా చేసి వారి అవగాహనను పెంచి ఉండేవాడు. తద్వారా వారు సత్యాన్ని పరికించి దాన్ని గ్రహించి ఉండేవారు. కానీ వారిలో మంచిని గ్రహించాలన్న తపన ఏ కోశానా లేకపోవటం చేత అల్లాహ్ వారిలో గ్రాహ్యశక్తి లేకుండా చేశాడు. వారిలో అవగాహనా మాంద్యం ఏర్పడింది. ఎందుకంటే సత్యామృతాన్ని ఆస్వాదించాలన్న జిజ్ఞాస వారిలో బొత్తిగా లేదు. ఇలాంటి పరిస్థితుల్లో వారికి ఎంతగా ఉపదేశించినా వారు పట్టించుకోరు. పైగా నుదురు చిట్లిస్తూ అసహనాన్ని వ్యక్తపరుస్తూ మీ సమావేశాల నుంచి నిష్క్రమిస్తారు. ఆయత్ నంబర్ ట్వంటీ ఫోర్. ఓ విశ్వాసులారా, మీకు జీవితాన్నిచ్చే వస్తువు వైపుకు ప్రవక్త మిమ్మల్ని పిలిచినప్పుడు మీరు అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త పిలుపుకు అనుకూలంగా స్పందించండి. అల్లాహ్ మనిషికి అతని మనసుకు మధ్య అడ్డుగా వస్తాడని, మీరంతా ఆయన వద్దకే సమీకరించబడతారన్న సంగతిని తెలుసుకోండి. అరబ్బీలో లిమా యుహ్యీకుం అనబడింది. జీవికను ప్రసాదించే విషయాలని దీని అర్థం. కొంతమంది దీన్ని జిహాద్ అన్న అర్థంలో తీసుకొని జిహాద్ ద్వారానే గౌరవప్రదమైన జీవితం ప్రాప్తిస్తుందని వ్యాఖ్యానించారు. ఇంకా కొంతమంది వ్యాఖ్యాతలు దీన్ని ఖురాన్లోని ఆజ్ఞలు, నిషిద్ధాంశాలు మరియు షరియతు ఆదేశాలన్న భావంలో తీసుకున్నారు. ఆ విధంగా జిహాద్ కూడా ఇందులోకి వచ్చేస్తుందని వారు అభిప్రాయపడ్డారు. స్థూలంగా దీని మతలబు ఏమిటంటే, మీరు అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త చెప్పినట్లుగా వింటే మీ జీవితాలు బాగుపడతాయి, మీ సమస్యలన్నీ పరిష్కారమవుతాయి, మీ పరువు ప్రతిష్టలు ఇనుమడిస్తాయి.
ఈ వాక్యంపై ఖురాన్ వ్యాఖ్యాతలు పలువురు పలు విధాలుగా తమ అభిప్రాయాలను వ్యక్తపరిచారు. అల్లాహ్ మనిషికి అతని మనసుకు మధ్య అడ్డుగా రావటం అంటే మృత్యువు రావటం. మృత్యువు ఏదో ఒకనాడు ప్రతి ఒక్కరినీ కబళిస్తుంది. అది దాపురించక ముందే మీరు అల్లాహ్కు ఆయన ప్రవక్తకు విధేయత చూపండి అని కొందరు వ్యాఖ్యానించగా, అల్లాహ్ మనిషి హృదయానికి ఎంత చేరువలో ఉంటాడో వివరించటానికి ఇలా వర్ణించడం జరిగిందని మరికొందరు భావించారు. అంటే ఆయన గుండెల్లోని గుట్టును సైతం బాగా ఎరిగినవాడు. ఏ వస్తువు మరే లోగుట్టు ఆయనకు తెలియకుండా లేదు. ఇమాం ఇబ్న్ జరీర్ గారి వ్యాఖ్యానం ఇలా ఉంది. తన దాసుల మనోభావాలపై దైవానికి పూర్తి అధికారం ఉంది. ఆయన తలుచుకున్నప్పుడల్లా వారికి వారి ఆంతర్యాలకు మధ్య అడ్డుగా నిలుస్తూ ఉంటాడు. దైవేచ్ఛ లేకుండా మనిషి ఏ వస్తువును తన కొరకు పొందలేడు. మరికొంతమంది వ్యాఖ్యాతలు ఈ వాక్యాన్ని బద్ర్ రణరంగానికి సంబంధించినదిగా భావించారు. శత్రువుల భారీ సమూహాన్ని చూసి ముస్లింలు లోలోపలే భయపడ్డారు. అప్పుడు అల్లాహ్ వారికి వారి హృదయాలకి మధ్య అడ్డుగా నిలిచి వారిలోని భయాందోళనను దూరం చేశాడు. వారికి మనోనిబ్బరాన్ని కలిగించాడు. పైన పేర్కొనబడిన భావార్థాలన్నీ ఈ ఆయతుకు వర్తిస్తాయని ఇమాం షౌకాని అభిప్రాయపడ్డారు. కాగా సహన స్థైర్యాల కోసం ప్రార్థించమని తాకీదు చేసే హదీసులు ఇమాం ఇబ్న్ జరీర్ వ్యాఖ్యానాన్ని సమర్థించేవిగా ఉన్నాయి. ఉదాహరణకు మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచించారు. ఆదం సంతతి హృదయాలు ఒకే హృదయంలా కరుణామయుని రెండు వ్రేళ్ల మధ్యన ఉన్నాయి. ఆయన వాటిని తాను తలచిన విధంగా మళ్లిస్తూ ఉంటాడు. ఆ తరువాత ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రార్థించారు. అల్లాహుమ్మ ముసర్రిఫల్ కులూబి సర్రిఫ్ కులూబనా ఇలా తాఅతిక. హృదయాలను మరలించే ఓ అల్లాహ్, మా హృదయాలను నీ విధేయత వైపుకు మళ్లించు. మరికొన్ని ఉల్లేఖనాలలో సబ్బిత్ కల్బీ అలా దీనిక అని ఉంది. అంటే నా హృదయాన్ని నీ ధర్మంపై స్థిరంగా నిలుపు అని భావం. ఆయత్ నంబర్ ట్వంటీ ఫైవ్. ఏ ఉపద్రవమైతే మీలోని దుర్మార్గులకు మాత్రమే పరిమితం కాకుండా సాధారణంగా సమాజంలోని వారినందరినీ కబళిస్తుందో దాని బారి నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోండి. అల్లాహ్ చాలా కఠినంగా శిక్షించేవాడన్న సంగతిని తెలుసుకోండి. అధికారం చేజిక్కగానే సామాన్యులను, ప్రముఖులను అందరినీ ఒకే విధంగా పరిగణించి వారిపై అన్యాయం చేసేవారని ఒక అర్థం. లేదా ప్రకృతి వైపరీత్యాలు, పెనుగాలులు, వరదలు, భూకంపాలు లాంటి ఆపదలు వచ్చిపడినప్పుడు ఆ ప్రదేశంలో నివసించే సజ్జనులు, దుర్జనులు అందరూ వాటి వాతన పడతారని దీని భావం కావచ్చు. లేదా కొన్ని హదీసుల ప్రకారం సమాజంలో మంచిని ప్రబోధించే, చెడులను నిర్మూలించే పనిని విడనాడటం మూలంగా జరిగే చెడు పర్యవసానాన్ని గురించి హెచ్చరించటానికి ఈ ఆయత్ అవతరించి ఉంటుంది. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.